తమిళ సినిమా ఇండస్ట్రీలో క్లాస్ అండ్ మాస్ ఆడియన్స్కు ఒకే రేంజ్లో కనెక్ట్ అయిన స్టార్ హీరో అజిత్ కుమార్ పేరు వినగానే అభిమానులు గర్వంగా స్పందిస్తారు. కంప్లీట్ ఫ్యామిలీ మ్యాన్గా పేరొందిన అజిత్ ఎలాంటి వివాదాల్లోకి వెళ్లకుండా తన జీవితాన్ని చాలా ప్రైవేట్గా గడిపే వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కానీ తాజాగా ఆయనపై వచ్చిన ఆరోపణలు తమిళ సినీ వర్గాల్లో కలకలం రేపుతున్నాయి. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ అవార్డులో అజిత్కి పద్మభూషణ్ లభించడంతో ఫ్యాన్స్లోని ఇండస్ట్రీలోనూ సంతోషం నెలకొంది. ఇదే సమయంలో ఒప్పుకించని ఆరోపణలతో అజిత్ వార్తల్లోకి రావడం అభిమానులకు షాక్గానే మారింది. ఆ ఆరోపణలు చేసినది మరెవరో కాదు, ప్రేమలేఖ సినిమాలో అజిత్తో కలిసి నటించిన హీరోయిన్ హీరా రాజ్గోపాల్. తాజాగా తన బ్లాగ్ ద్వారా హీరా చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నా కెరియర్ ప్రారంభంలోనే ఓ హీరోతో నేను దీర్ఘకాలిక సంబంధం పెట్టుకున్నాను. కానీ ఆ వ్యక్తి నన్ను మోసగత్తెగా, డ్రగ్స్ బానిసగా చిత్రీకరించి నా క్యారెక్టర్ను పూర్తిగా దెబ్బతీశాడు. అతని వెన్నెముక ఆపరేషన్ సమయంలో నేను రాత్రింబవలు సేవలు చేసినా చివరికి అతను నన్ను పక్కన పెట్టి ఓ పని మనిషిలా కనబడే నటిని పెళ్లి చేసుకున్నాడన్నట్లు నాకు చెప్పాడు అంటూ హీరా పేర్కొంది. తనను చూసేందుకు, మాట్లాడేందుకు అవకాశం లేకుండా చేసిన ఆ హీరో తన ఫ్యాన్స్ చేత తానే దాడులు చేయించాడని, సినిమాల నుంచి వైదొలగాల్సిన పరిస్థితికి నన్ను నెట్టేశాడని హీరా తీవ్ర స్థాయిలో విమర్శించింది. ఆ సమయంలో మధ్యవర్తిగా జరిగిన సమావేశంలో అతను నన్ను వదిలేస్తున్నానని స్పష్టం చేశాడు. అప్పటి నుంచి నా జీవితంలో చెడుకాలం మొదలైంది అని హీరా బ్లాగ్లో రాసింది. ఇటీవలి వరకు పూర్తిగా మీడియా నుంచి దూరంగా ఉన్న హీరా రాజ్గోపాల్ ఇప్పటి బ్లాగ్తో మళ్లీ వార్తల్లోకి రావడం, పైగా అజిత్ వంటి వివాదాల జోలికి వెళ్ళని నటుడిపై ఇలా మాట్లాడడం సినీ జనాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇది నిజమేనా లేక ఏదైనా వ్యక్తిగత బాధతో వచ్చిన భావోద్వేగమేనా, రాతలేనా అనే దానిపై పరిశ్రమల్లోనూ అభిమానుల్లోనూ అభిప్రాయ భేదాలు ఉన్నాయి. అయితే ఇలాంటి ఆరోపణలపై ఇప్పటి వరకు అజిత్ స్పందించలేదు. మరి ఈ వివాదంపై అజిత్ స్పందిస్తారా లేక ఆయన మౌనం కొనసాగుతుందా అనేది చూడాలి. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఈ అంశంపై చర్చలు జోరుగా సాగుతున్నాయి.